ధనుస్సు రాశి వారు ఆంజనేయ స్వామి అనుగ్రహంతో అపార విజయాన్ని పొందుకోబోతున్నారు. ఇక మీ వ్యాపారాలలో అభివృద్ధి లేక, వ్యాపారం మీద నరదృష్టి ఎక్కువై మీ వ్యాపారాలు సరిగ్గా జరగక, ఉద్యోగాలలో ముందుకు వెళ్ళలేక బాధపడుతూ ఉంటే, మీ మాటలకు చులకన ఎక్కువగా ఎదురు వస్తూ ఉంటే ఆంజనేయ స్వామిని ఖచ్చితంగా ప్రతి వారం పూజించండి. అలాగే మీ కుటుంబంలో వారికి ఎవరికి అయినా పీడకలలు రావడం, చిన్నపిల్లలు అన్నం తినకపోవడం లేదా అనారోగ్య బారిన పడడం, బంధాలు దూరం అవ్వడం, సీతారాములనే కలిపిన ఆంజనేయ స్వామి ఈ సమయంలో మీకు మంచి చేయబోతున్నారు. ఇక మీరు పదకొండు తమలపాకులకు పూర్తిగా సింధూరాన్ని రాసి ఆకుల మీద జై శ్రీరామ్ అని రాసి స్వామివారి పాదాల మీద పెట్టి మీ ఇష్టమైన కోరిక కోరుకోండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.